హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు అయితే బొబ్బర్లతో బొబ్బర్ల బేడలండి ఇవి. సో మా సైడ్ అయితే దొరుకుతాయి. వీటితో వడలు అయితే చేస్తున్నాను. వీటిని శుభ్రంగా నానబెట్టుకోవాలి. అదేవిధంగా శుభ్రంగా కడుక్కొని ఒక 4 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానాక మళ్ళీ తిరిగి ఒకసారి బాగా నీళ్ళతో వాష్ చేసుకొని ఈ విధంగా మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బరకగా రుబ్బుకోవాలి. సో మనకి రోల్ అయితే మంచిగా ఇంకా టేస్ట్ అయితే వస్తుందండి. సో మనకి రోల్ అందుబాటులో లేదు కాబట్టి టౌన్లో ఈ విధంగా మిక్సీకి బరకగా వేసుకొని ఒక బౌల్లోకి అయితే రుబ్బుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మసాలా అయితే ఎర్రగడ్డ, కొద్దిగా అల్లం, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, కారం తగ్గట్టు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇది కూడా బరకగా రుబ్బుకోవాలండి. సో ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చికెన్ లేకి, మటన్ పులుసు లేకైతే ఇంకా సూపర్గా ఉంటాయి. సో ఈ ఆంధ్ర సైడ్ చాలా ఫేమస్ అండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే ఎర్రగడ్డలు కూడా మళ్ళీ కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలండి. సో ఇందులోనే కొద్దిగా బేకింగ్ సోడా అయితే వేసుకోవాలండి. వడలు అనేటివి కొంచెం మెత్తగా బాగా వస్తాయి, గట్టిగా ఉండకుండా. మీకు నచ్చితే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇలా కలుపుకున్నాక ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాక మనము వడపిండిని కొద్ది కొద్దిగా ఒక కవర్ తీసుకొని నీళ్ళ తేమతో తడుపుకుంటూ ఈ విధంగా వడలాగా ఒత్తుకొని గారెలు అయితే వేసుకోవాలండి. అదే వడలు. సో ఇలాగే అన్నీ కూడా వేసుకున్నాం. ఇదైతే ఒక 5 to 10 minutes బాగా వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటాయండి ఈ అలసంద వడలు. చూసారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని ఇప్పుడు మనము ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం. ఇలానే మిగతా వడలు కూడా మనము వేసేసుకొని సర్వ్ చేసుకున్నాం. మీలో ఎంతమంది నచ్చుతుందండి ఈ విధంగా అలసంద వడలు తినడం? ఎప్పుడైనా ట్రై చేశారా? ప్లీజ్ కమెంట్ చేయండి. సో ఈ వడపిండిని మిగిలిన తర్వాత కూడా మనము మరుసటి రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వడ.